అబ్బాబ్బాబ్బాబ్బా, అసలు ఏమన్నా ప్లానా, అసలు ఏమన్నా స్కెచ్చా, అసలు ఏమన్నా తెలివా బిగ్ బాస్ది? బిగ్ బాస్ టీంకు హ్యాట్స్ ఆఫ్ అని చెప్పాలి. అసలు ఇప్పుడు వచ్చిన నాకు ఇన్ఫర్మేషన్ ప్రకారం జస్ట్ ఇప్పుడే అసలు ఎలిమినేషన్ లేకపోవడానికి కారణం రేపు జరగబోయే నామినేషన్ల వాడి వేడి తగ్గుద్దని. రేపు జరగబోయే నామినేషన్ల తనుజ దివ్య ఇద్దరంటే ఇద్దరు పోటా పోటీగా నామినేట్ చేసుకున్నారట. అసలు ఎంత పెద్ద గొడవ అంత పెద్ద రచ్చ జరిగిందట. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఇది జరిగింది. అందుకే ఈ వారం ఎలిమినేషన్ పెట్టలేదు అని తెలిసింది ఇప్పుడే, జస్ట్ now. But అందుకే నేను వీడియో చేస్తున్నాను. అసలు బిగ్ బాస్ తెలివికు హ్యాట్స్ ఆఫ్. దివ్య జనాల ఓటింగ్ ప్రకారం ఎలిమినేట్ అయితే ఎవరు చూశారు కదా, దివ్య. దివ్య వెళ్ళిపోతే రేపు నామినేషన్ సప్పగా ఉంటుంది ఇక, ఎందుకంటే ఏం లేవు గొడవలు. ఇక జరిగింది లాస్ట్ టూ డేస్ గొడవ దివ్య తనుజ మధ్య, ఇద్దరి మధ్య గొడవ. అదే గొడవ కంటిన్యూ అవ్వకుంటూ కంటిన్యూ అవ్వకుంటూ కంటిన్యూ అవ్వకుంటూ వస్తూనే ఉంది. ఇప్పుడు నామినేట్ వరకు అలాగే ఉంటే మంచిగా ఉంటుంది, కానీ దివ్య వెళ్ళిపోతుంది ఎలా అని బిగ్ బాస్ టీము రాత్రి బౌలు చాలా ఆలోచించుంటారు నాకు తెలిసి. చాలా అంటే చాలా మెదడు మేత పెట్టి ఇమానుల పవర్ వస్తున్నాడు దానికి లింకు పెట్టి పెట్టి మళ్ళీ ఇంకోటి ఇప్పుడు వాడితేనే ఆ పవర్ ఉంటుంది, మళ్ళీ నెక్స్ట్ వీక్ని ఆ పవర్ పనిచేయదు. ఇది మొత్తం పెద్ద ప్లానింగ్ ప్లానింగ్ చేసి దివ్యని ఎలిమినేట్ కాకుండా రేపు నామినేషన్ రసవత్తరంగా ఉండాలని బిగ్ బాస్ ప్లాన్ చేసి ఎలిమినేషన్ పెట్టలే. వాళ్ళు అనుకున్నట్టుగానే ఇద్దరు ఒకరినొకరు అసలు ఘోరంగా అంటే ఘోరంగా నామినేట్ చేసుకున్నారట. పాయింట్స్ ఒక పాయింట్ తెలుసు గొడవ వాళ్ళిద్దరికి అసలు పడనే పడదు, వాళ్ళిద్దరు ఫస్ట్ నుంచలే పడదు. ఇక మొన్నటి గొడవ నుంచి ఇప్పటి వరకు నామినేట్ వరకు ఇంకా టూ మచ్ జరిగిందట. ఇప్పుడు మాత్రం ఇప్పుడే తెలిసిన వివరాల ప్రకారం ఇది కథ. రేపు నామినేట్ ఒకరినొకరు చేసుకొని ఘోరంగా తగులాడుకున్నారని సమాచారం. ఇక మీకు ఎవరు తప్పు ఎవరు రైటు, తనుజ తప్ప దివ్య తప్ప ఎవరు తప్పు ఒక్కసారి మీరు కామెంట్ చేయండి. ఓకే అండి, సైనింగ్ ఆఫ్. నేను మీ Rafi King. బాయ్.